పంజాబ్ అలాగే రాజస్థాన్ జట్ల మధ్య శనివారం నాటి డబుల్ హెడర్ మ్యాచ్లో చాలా రసవత్తరంగా సాగింది మ్యాచ్. అయితే ఒకానొక దశలో ఇంకా పంజాబ్ జట్టు రాజస్థాన్ బౌలర్లకు చేతులు ఎత్తేసింది. దాంతో పంజాబ్ జట్టు ఓటమి పాలైంది. అయితే పంజాబ్ జట్టు కెప్టెన్ అలాగే ఆ జట్టు కీలకమైన ఆటగాడు శ్రేయస్ అయ్యర్ నిన్నటి మ్యాచ్లో పెద్దగా రాణించలేకపోయాడు. కాకపోతే నిన్న మైదానంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. మనందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే ధనశ్రీ వర్మ అలాగే యజువేంద్ర చాహల్ వీళ్ళిద్దరు భార్యాభర్తలు. కానీ తాజాగా వాళ్ళిద్దరూ విడాకులు తీసుకున్నారు. వాళ్ళిద్దరు విడాకులు తీసుకోవటానికి ఒకానొక కారణం ఏంటి అంటే శ్రేయస్ అయ్యర్తో ధనశ్రీ క్లోజ్ గా ఉండటమే అని, వాళ్ళిద్దరి మధ్య ఒక వీడియో కాల్ నడిచిందని, అయితే వాళ్ళిద్దరూ కలిసి వేసిన డాన్స్లు అప్పట్లో చాలా సోషల్ మీడియాలో వైరల్ అయిపోయాయి. అవన్నీ కూడా చాహల్కి అలాగే చాహల్ కుటుంబానికి నచ్చకపోవటము, దానికి సంబంధించి ఇద్దరికి గొడవలు అవ్వటము, ఇవన్నీ కూడా జరిగాయి అన్న వార్తలు బా మనకి హిందీ మీడియాలో బాగా ఎక్కువగా వినిపిస్తాం. అయితే నిన్న పంజాబ్ జట్టు మ్యాచ్ జరుగుతున్న సమయంలో ధనశ్రీ వర్మ రావడం జరిగింది. అయితే యజువేంద్ర చాహల్ విషయంలో తను అసంతృప్తిగా ఉంది. కానీ తను శ్రేయస్ అయ్యర్ని మాత్రం చాలా ఎక్కువగా సపోర్ట్ చేస్తూ కొన్ని ఫోటోలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే ధనశ్రీకి యజువేంద్ర చాహల్ నుంచి విడాకులు తీసుకుంది. దాదాపుగా అరవై కోట్ల రూపాయల భరణం కూడా చాహల్ నుంచి తను పొందడం జరిగింది. అయితే మరి ఇప్పుడు అందరూ కూడా మరి శ్రేయస్ అయ్యర్ని తను ఇష్టపడుతుందా, తనేనా పెళ్లి చేసుకుంటుందా అంటే అదంతా ఫేక్ అంటున్నారు కొంతమంది శ్రేయస్ అయ్యర్ అభిమానులు, అలాగే పంజాబ్ జట్టుకు సంబంధించిన వాళ్ళు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.